ఇటీవల వైరల్ అయిన భారత cricket legend Sachin Tendulkar deep fake వీడియోని అప్లోడ్ చేసిన ఐపీ అడ్రస్ philippines లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఓ గేమింగ్ యాప్ను సచిన్ ప్రమోట్ చేస్తున్నట్లుగా ఉన్న ఆ వీడియోలో డబ్బులను ఈజీగా ఎలా సంపాదించవచ్చో సచిన్ వివరించాడు. అంతేకాదు, ఆ గేమ్ ఆడుతూ తన కుమార్తె డబ్బులు ఎలా సంపాదిస్తున్నది అందులో పేర్కొన్నాడు. ఇది కాస్త వైరల్ అయి విమర్శలు రావడంతో సచిన్ వెంటనే స్పందించాడు. ఆ వీడియో తనది కాదని, డీప్ ఫేక్ వీడియో అని స్పష్టం చేశారు. దీనిపై కేసు నమోదు చేసుకున్న ముంబై పోలీసులు వీడియోని philippines నుంచి అప్లోడ్ చేసినట్లు గుర్తించారు. వైరల్ అయిన తన డీప్ ఫేక్ వీడియోని సచిన్ ఎక్స్లో షేర్ చేస్తూ అది డీప్ ఫేక్ వీడియో అని, టెక్నాలజీని ఇలా దుర్వినియోగం చేయటం చూసి బాధేస్తోందని సచిన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి వాటిపై ఫిర్యాదు చేయాలని అభిమానులను కోరుతూ కేంద్రం ఎలక్ట్రానిక్స్ టెక్నాలజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ను ట్యాగ్ చేశాడు. స్పందించిన మంత్రి డీప్ ఫేక్ వీడియోలకు అడ్డుకట్ట వేసేందుకు కఠిన నిబంధనలు రూపొందిస్తామని హామీ ఇచ్చారు.